తయారు చేసి ఇది విషపూరితమైన లిక్కర్నంతా ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే, అక్రమ ఆర్జన సంపాదిస్తూ ఉంటే దీన్ని బయట పెడితే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇదంతా వైఎస్ఆర్సీపీ చేసిందని చెప్పి మళ్ళా మా పైనే బురదగలుగుతారు. ఇంకో పక్క చూస్తే అపారమైన నష్టం ఈరోజు రైతులకు జరిగితే అహర్నిశలు పత్రికల్లో రాయించుకుంటావు. అహర్నిశలు దానిపైనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రజలకు మేలు చేసేదానికోసం రాత్రి పగళ్ళు నిద్రాహారం లేదని చెప్తావు. ఆఖరికి చూస్తే హెలికాప్టర్లో తిరుగుతూ పంట నష్టాన్ని కూడా హాస్యాస్పదం చేస్తూ ఒక కప్పులో డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటూ తింటూ హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేసినావంటే నీవు నిద్రాహారాలు మాని ఈ ప్రజల కోసం ఏమన్నా నువ్వు కృషి చేస్తున్నావా అనేది ఈ ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మోసపూరితమైన ప్రభుత్వాన్ని గద్దెదించేదానికోసం వైఎస్ఆర్సీపీ కంకణం కట్టుకొని ఉందని చెప్పి తెలియజేస్తారు. ఆయన సెల్ఫ్ ప్రమోషన్ కోసము ఈ రాష్ట్రంలో ఊరికే తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి పూర్తి చేసిన కార్యక్రమాలన్నింటినీ ప్రారంభోత్సవం చేయడము, లేకుంటే అవి అప్పుడు శంకుస్థాపన చేయకుండా జీవోలు ఇస్తే ఇప్పుడు వచ్చి ఈయన ఫౌండేషన్స్లో వేయడము, ఇటువంటి కార్యక్రమాలు చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టడము, ఆ పెద్ద మీటింగ్లో ఈయన అన్ని అబద్ధాలు చెప్పిపోవడం తప్పనిచ్చి ఇంకోటి లేదు. ఈ రాష్ట్రంలో ఆయన ఇంతవరకు చేసిన అభివృద్ధి కార్యక్రమం ఒక్కటి కూడా లేదు. రాయచోటికి ఆయన ఈ 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఎక్కడో మూడో నాలుగో చిన్న చిన్న పనులు తప్పనిచ్చి మిగతా ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేసిన కార్యక్రమం కూడా లేదు. వెలుగల్లు లాంటి ప్రాజెక్టును కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు త్వరితగతిన పూర్తి చేయబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో కరువు పరిస్థితులన్నింటినీ అధిగమించి రైతులు అంతో ఇంతో బాగా బతికేదానికి వీలైతా ఉంది. అంతకు తప్పనిచ్చి ఈ ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గంలో ఏ రిజర్వాయర్ను కంప్లీట్ చేయలేదు, ఏ రిజర్వాయర్ను శంకుస్థాపన చేయలేదు, ఏ రిజర్వాయర్ను ఆయన రూపకల్పన చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.